Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ అలవాటు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అలవాటు ఉంటానే ఉంటుందండి. అది మంచిదో చెడుదో అలవాటు అంటూ ఉంటుంది. అలవాటు కొన్ని కొన్నిసార్లు చెడ్డ అలవాట్లు మనం వదిలించుకోవాలి అనుకుంటాం. సపోజ్ గోరు కొరకడం అలవాటు ఉంటుంది. కొంతమంది వాళ్ళకి తెలియకుండానే అలా కొరుకుతూ కొరుకుతుంటారు. అయ్యో నా గోరు కొరికేసుకున్నానే, కొరుక్కుంటా ఉండవలసిందే, ఎలాగైనా సరే కొరుక్కుంటా ఉంటానని అనుకుంటారు. కానీ ఆ అలవాటు ఆటోమేటిక్గా చెయ్యి అలాగ వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే స్వీట్ తినకూడదు, తినే అలవాటు ఉంది వాళ్ళకి, కానీ తినకూడదు అనుకుంటారు. కానీ ఆటోమేటిక్గా చెయ్యి అలా మనసు చెయ్యి లాగుతుంది, నోట్లో పడేస్తుంది. అలా అన్నమాట. తినేదైనా చేసేదైనా ఏదో ఒక అలవాటు మనల్ని చెడు మార్గంలో ప్రయాణింప చేస్తుంది అనమాట. అసలు ఈ అలవాటు వల్ల కొన్ని కొన్నిసార్లు పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదే ఈ స్టోరీ. మరి నేను చెప్తాను, మీరు వినేయండి. మరి అనగనగా రామయ్య అనే కుర్రోడు ఉండేవాడు. ఆ కుర్రోడుకి ఒక మంచి విద్య వచ్చు, విలువిద్య అంటూ వచ్చు. అతను పొలాలు అవి అదే పొలాల్లోని పంటలు పండిస్తూ పొలాల కాపలా కాస్తూ వచ్చిన డబ్బులతోటి జీవనం సాగిస్తుండేవాడు తను తన భార్యను. అదేవిధంగా తనకి కొన్ని ఆవులు ఉండేవి, ఆవులు చూసుకుంటుండేవాడు. కానీ తనకి బాగా బాణం వేయడం వచ్చు కదా, ఇంక బాణం విల్లు తయారు చేసుకుని బాణాలు తయారు చేసుకొని అదే పనిగా కనబడిన పక్షికి, కనబడిన ఆవులకి, కనబడిన జింకలకి, కనబడిన కుందేలకి, కనబడిన పక్షులకి ఏదో దానికి బాణాలు వేస్తూనే ఉండేవాడు, చంపేస్తూనే ఉండేవాడు. ఆ తెచ్చి ఇంట్లోని ఇచ్చేవాడు. తినేవైతే తినేవాడు, మరొకరికి ఇచ్చేవైతే ఇచ్చేసేవాడు, అమ్మేసేవాడు. ఆ రోజుల్లో వస్తు మార్పిడే కదా, మన మాంసం ఇస్తే పాలు ఇవ్వడం, మనం ధాన్యం ఇస్తే వాళ్ళు కూరలు ఇవ్వడం, అలా జరుగుతూ ఉండేదన్నమాట. అయితే ఈ వ్యవసాయం చేయడం కంటే అదే తనకి సులువుగా అనిపించింది. ఎందుకంటే వ్యవసాయం చేస్తే సంవత్సరం అంతా కష్టపడితే పండితే కొన్ని ఎన్నో ధాన్యాలు ఉంటాయి. కానీ ఈ వేటాడడం అన్నది చాలా ఇష్టమైపోయింది. ఇలా ఎలాగైనా జింకను పట్టించి ఊళ్ళో వాళ్ళకి ఇస్తే ఆ ఊళ్ళో వాళ్ళు కొంత సొమ్ము లేకపోతే ధాన్యము దశకము ఏదో ఒకటి ముట్ట చెప్పేవారు. అదే పనిగా చేస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఒక రోజు అలా ఆవిడ అన్నది తనకి అస్సలు ఇష్టం లేదు, ఇలా అడవికి వెళ్ళి వేటాడి జంతువుల్ని పక్షుల్ని చంపడం తనకి ఇష్టం లేదు. మనకు బోల్డ్ ఆవులు ఉన్నాయి కదా, ఆవులు చూసుకోవచ్చు కదా, ఎందుకు వచ్చింది ఈ జంతువు వేట, అలాగే వ్యవసాయం ఉంది కదా వ్యవసాయం చూసుకో అంతే తప్ప కానీ ఇలా జంతువులు వేటాడుకో అని చెప్పేసి అన్నది. తను కూడా సరే అన్నది. సరే అని ఒకరోజు ఆవుల్ని అడవి తోలుకెళ్తే అక్కడ ఒక గుడిసె కనిపించింది, చిన్న గుడిసె. ఆ గుడిసె దగ్గర చిన్న పందిరి, ఆ పందిరి దగ్గర ముగ్గురు మరుగుజ్జులు ఏయో వండుతున్నట్టు కనిపించింది. తనకి భయం వేసింది, ఎందుకంటే మరుగుజ్జులు అంటే మాయమంత్రాలు ఉంటాయి, తను ఏదైనా చేసేస్తాడేమో అని చెప్పేసి రామన్న ఓ చెట్టు చాటున దాక్కున్నాడు. దాక్కొని చూస్తున్నాడు. ఒకడేమో పొయ్యి అంటిస్తున్నాడు, మరొకడేమో కలుపుతున్నాడు, మరొకడేమో పాలు పోస్తున్నాడు అన్నమాట. అలా పోస్తూ పోస్తూ వంటకం తయారు చేశారు వాళ్ళు మరుగుజ్జులు. ఈ అలా చూస్తూ ఉన్నాడు అనమాట. ఏంటి వాళ్ళు తయారు చేస్తుంది, ఏంటి పాలు పోస్తున్నారు, ఏంటి పంచదారేస్తున్నారు, ఏదో తీయటి పదార్థం లాగా ఉంది అని చెప్పేసి అలా చూస్తూ ఉన్నారనమాట. ఆ చూస్తూ చూస్తూ ఆ మరుగుజ్జులు అనుకుంటున్నాడు, నన్ను చూడట్లేదు వాళ్ళు అని అనుకుంటున్నాడు. కానీ వాళ్ళు తిన్ని గ్రహించారు. వెంటనే ఇలా రావయ్యా రామన్నారా, చూడు ఈ మూడు కప్పుల్లో నీకు ఏది కావాలో అని చెప్పేసి ఇచ్చారు. ఒక కప్పులో తెల్లగా ఉంది, ఒక కప్పులో పచ్చగా ఉంది, మరో కప్పులో వేరే కలర్లో ఉందన్నమాట. ఈ మూడు కప్పులు పెట్టి నీకు ఏది కావాలో తాగు. వీళ్ళేంటి నా పేరేం తెలుసు అలాగే అలాగని కొంచెం భయపడ్డాడు. ఎందుకంటే మరుగుజ్జులకి మంత్రశక్తులు ఉన్నాయని చెప్పేసి ఆ ఊర్లో కోకొల్లలుగా చెప్పుకుంటూ ఉండేవారు. అదే విధంగా తనకి కూడా వాళ్ళకి కూడా ఏ మంత్రశక్తులు ఉంటాయి అనుకుని భయపడ్డాడు. కానీ తన ముందే కదా ఆ తెల్లటి పదార్థం తయారు చేశారు, అందుకని చెప్పేసి ఆ తెల్లటి పదార్థం తీసుకొని తాగాడు. వెంటనే ఆ మరుగుజ్జులు అన్నారు, నువ్వు సరైందే ఎంచుకున్నావు, చాలా తెలివైన వాడు అయ్యా, సబాస్. సరే, ఎందుకయ్యా జంతువులు చంపుతావు నువ్వు, అలా జంతువులు చంపొచ్చా చెప్పు అని చెప్పేసి తనకు ఒక శంఖం ఇచ్చాడు, వెండి శంఖం. ఈ శంఖం ఊదేవంటే నీ జంతువులు ఎక్కడి నుంచైనా ఎలాగైనా ఎక్కడున్నా సరే వచ్చేస్తాయి. నీవు ఊదితే ఇంకా నీకు నీవు కానీ కూడా ఎక్కడి నుంచైనా వచ్చి చేరితే నీకు ఎంత జంతు సంపద కావాలంటే అంత జంతు సంపద ఈ శంఖం మూలంగా నీకు సమకూరుతుంది. అంతేకాదు, ఈ శంఖం మూలంగానే తప్పిపోయిన జంతువులు కూడా నువ్వు ఇంటి దగ్గర ఉండే ఈ శంఖం ఊదేవంటే అవి ఇంటికి వచ్చి చేరుతాయి. నువ్వు ప్రత్యేకంగా వాటి కోసం నువ్వు వెళ్ళవసరం లేదు అని చెప్పేసి ఆ మరుగుజ్జులు ఆ శంఖాన్ని ఇచ్చారనమాట. తను తీసుకున్నాడు. తీసుకున్న శంఖం వైపు చూసి ఇలా పైకి చూసే లోపల వాళ్ళు మాయమైపోయారు. అక్కడ ఉన్న పందిరి లేదు, గుడిసె లేదు, వాళ్ళు వంట చేసే పాత్ర లేదు, తన తాగడానికి ఇచ్చిన అవి లేవు. తన దగ్గర కేవలం వెండి శంఖం మాత్రమే ఉంది. వెండి శంఖం ఉంది, సరే ఊద్దామని చెప్పేసి ఊదాడు. ఒకసారిగా ఆవులు అవి ఇవి వచ్చేసాయి. వచ్చేసి పశు సంపద ఒక్కసారిగా తన చుట్టూ చేరే, ఇదేదో బాగుందని చెప్పేసి ఊదుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తుంటే ఏటో మా ఆయన ఊదుకుంటూ వస్తున్నాడని చెప్పి ఆ ఆవిడ పరిగెట్టుకొని వచ్చింది. ఆ ఆవులు గేదెల్ని చూసి ఆహా ఓహో అనుకొని ఇంకా దొడ్లు కట్టారన్నమాట మూడు పిల్లలు ఇద్దరు. ఇలా కొద్ది రోజులు చాలా సంతోషంగా గడిపారు. అన్నది, మీరు ఇలాగా జంతువులు చంపకుండా ఆవులు చూసుకుని నాకు చాలా సంతోషంగా ఉందండి, మీరు ఇంకెలాగే ఉండండి అని చెప్పేసి. అదేవిధంగా తను కూడా అక్కడ జరిగిన విషయం అంతా అలా ఆవిడకి చెప్పాడు. అలా ఆవిడ కూడా చాలా సంతోషించింది. ఎందుకంటే మీరు ఇలా మారిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే జంతువు వేట అని చెప్పేసి వాళ్ళిద్దరూ బాగానే కొద్ది రోజులు గడిచింది. అలా సంవత్సరాలు గడిచాయి. ఓ సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత ఈ రామన్నకి చేయి దురదేస్తుంది. ఆ విల్లు చూసి ఆ చేసి చేయి దురదేస్తుంది. ఇప్పుడు తాగినోడికి ఆ మందు చూస్తే నాలుక దురదేస్తుంది అన్నట్టు, గోర్లు కొరుకున్నోడికి ఆ గోర్లు కొరకాలు అనిపించకపోయినా ఆటోమేటిక్గా బ్రెయిన్ కొరుకు కొరుకు అని చెప్తున్నట్టు, స్వీట్ తినాలి వద్దు అనుకున్నట్టుగా స్వీట్ తిను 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 అని చెప్తుంది మన బ్రెయిన్ అన్నట్టు, అలా తన బ్రెయిన్ విల్లు వెయ్యి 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 అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. ఎంత కంట్రోల్ చేసుకున్నా పాపం కంట్రోల్ అవ్వలేకపోతున్నాడు. అలాగా కొండ మీద ఒక అందమైన లేడి కనబడింది. ఇంక లేడి కనబడంతో ఇదంతా మర్చిపోడు. ఇంకో మైండ్లోకి అదొకటి వచ్చేసింది. వెంటనే బాణం వేశాడు. వెంటనే బాణం వేసేసరికి ఆ లేడీ పడిపోయింది. పడిపోయి ఇంకా తీసుకురాలేదు. ఎందుకంటే అలా ఆవిడికి చెప్పాడు కదా నేను వేటాడనని. తన చెయ్యి దురద పెట్టి బాణం వేశాడే కానీ నిజంగా చంపాలి అనుకోలేదు. ఇంకా బోర ఊదుకుంటూ ఇంటికి వచ్చేసరికి అలా ఆవిడ లేదు.
కనిపించలేదు. ఇంతకుముందు ఎప్పుడు బోర ఊదుకుంటూ వాళ్ళ ఆవిడ దగ్గరికి వస్తూ ఉంటే వాళ్ళ ఆవిడ ఎదురుకుంటూ వచ్చి స్వాగతం పలికి ఆ గేదెల్ని ఆవుల్ని దొడ్లో పెట్టి ఏయో సేదుడు వాదుడిగా పనిచేసేది. కానీ బోర ఊదుకుంటూ వచ్చినా సరే వాళ్ళ ఆవిడ కనిపించలేదు. ఇంట్లో చూశాడు, దొడ్లో చూశాడు, కనిపించలేదు. ఏమైపోయిందో తెలియలేదు. ఇంకా అలాగ రోజులు గడిచాయి. రోజులు గడిచిన కొలది అలా ఆవిడ కనిపించలేదని దిగులు పెట్టుకున్నాడు. దిగులు పెట్టుకొని దిగులు పెట్టుకొని ఎక్కడైనా కనిపిస్తుందేమో అడవిలో ఇంకా ఆవులు జాస్ వదిలేశాడు, బోర జాస్ వదిలేశాడు. ఇంకా వాళ్ళ ఆవిడని వెతకడం మొదలుపెట్టాడు. వెతగ్గా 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 కొద్ది రోజులు గడిచిపోయి ఎవరిని అడగాలి, ఎవరిని అడగడానికి అవ్వదు. అక్కడ ఓ అడవి. అయితే ఒక రోజు ఒక అతను దారిపోయి దానయ్య ఒక అతను వచ్చి, ఏమయ్యా నీకు ఏది తెలుసా, కొద్ది రోజుల కిందట కొండ మీద ఒక అందమైన లేడీని చూశాను. ఆ లేడీని ఎవడో ఒక అతను బాణం వేశాడు. ఆ బాణం వేయడంతో ఆ లేడీ మాయమైపోయిందయ్యా అని చెప్పేసి అనగానే ఇంక వెంటనే తనకి ఆలోచన వచ్చింది. అదే రోజు అదే టైంకి బాణం వేసింది వీడు కదా, ఆ లేడీని చంపాడు. కానీ ఆ లేడీ మాయమైపోయిన దానికి ఆ లావిడికి ఏదో సంబంధం ఉందని అనుకొని చాలా బాధపడ్డాడు. నీకు ఇచ్చిన మాట నేను తప్పాను, అనవసరంగా నా చేయి దొరద కొలది బాణం వేశాను, నిన్ను పోగొట్టుకున్నానని చెప్పేసి పరి పరి విధాలుగా ఏడ్చి గోల పెట్టి ఆ మరుగుజ్జులు ఎక్కడైనా కనిపిస్తారేమో అని చెప్పేసి ఎక్కడ మొదలుపెట్టాడు. అది చూసిందల్లా అలాగే కనిపించేవారు. ఇంచేపు మరుగుజ్జులే కనబడుతున్నారేమో అనుకునేలా చూసేవాడు, దగ్గరికి వెళ్తే ఉండేవారు కాదు. అలా బాగా పరితపించిపోయి కలలోనూ బయట గేదెలు చూడడం మనిషి ఇంకా చిక్కే ఏసానం అయిపోయాడు. ఎందుకంటే తన ఇచ్చిన మాట తప్పి అలవాటులో ఉన్న అలవాటుని అలవాటుగా చేసేసాడు. అది తప్పని తెలిసినా సరే అలవాటు అలవాటుగా చేసేసాడు. ఇప్పుడు ఏం చేస్తాడు, అలా ఆవిడ కనిపించడం లేదు. అప్పుడేమో అటు ఇటు ఇంకా అలా దిగులతో పడుకున్నాడు. దిగులతో పడుకుంటే ఆ ముగ్గురు మరుగుజ్జులు కలలో కనపడి, ఏమయ్యా నువ్వు నాకు ఇచ్చిన మాట తప్పి బాణం వేయనని చెప్పి వేసావు, అందుకే మీ ఆవిడ మాయమైపోయింది. నువ్వు బాధపడకు, నువ్వు నీ చేసిన తప్పుని నువ్వు పశ్చాత్తాపం పడ్డావు, బాధపడుతున్నావు కాబట్టి నీకు ఒక సంవత్సరం పాటు భార్య వియోగం తప్పదు. ఆ లేడీ జింకని నువ్వు చంపావు, ఆడ జింకని, ఆ మగ జింక నీలాగే బాధపడుతుంది. తనకు తగిన తోడు దొరికే వరకు నీ తోడు నీ దగ్గరికి రాదు. సో నువ్వు బాధపడక ముందుకు సాగు, ఈ భార్య వియోగం తప్పదు నీకు, నువ్వు చేసిన పొరపాటుకి అని చెప్పేసి ఆ మరుగుజ్జులు చెప్పగా ఇంకా ఆ రోజు కాంచి నేను చేసిన తప్పుకే నా భార్య కనిపించట్లేదని బాధపడుతూ అలాగా రోజులు గడిచాయి. రోజులు కాస్త నెలలు, నెలలు కాస్త సంవత్సరాలు అయ్యేసరికి ఒక రోజు అలా ఆవిడ అడవిలో నుంచి నడుచుకొని వస్తుంది. నార్మల్గా తనకి సంవత్సరం బట్టి తనకు కనిపించకపోయినా తనకు ఒక రోజులాగే అనిపించింది. ఆ రోజు ఉదయం వెళ్ళాం, సాయంత్రం ఇంటికి తిరిగి వస్తున్నాను అనుకుంది. అడవిలోంచి నడుచుకుంటూ వచ్చింది. ఇంకా అప్పుడు కాంచి రామన్న ఎప్పుడు ఇంకా బిల్లుని ఆ బాణాన్ని ఇరిచేసి పొయ్యిలో పెట్టేశాడు అనమాట.
పెట్టేసి అప్పటి నుంచి ఆ ఆవిడని చాలా బాగా చూసుకోవడం మొదలుపెట్టాడు. జంతు వేట చేయలేదు, ఆవుల్ని గేదెల్ని చాలా బాగా చూసుకుంటూ తన జీవితాన్ని కొనసాగించాడు. చూసారా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు అంతే, అలవాటు చేసుకుంటారు. ఏదైనా అలవాటు మానేద్దాం అనుకుంటారు. ఈ సిగరెట్ కాల్చే వాళ్ళు సిగరెట్ మానేద్దాం అనుకుంటారు, మందు తాగే వాళ్ళు మందు మానేద్దాం అనుకుంటారు, టీ తాగే వాళ్ళు టీ మానేద్దాం, స్వీట్ తినే వాళ్ళు స్వీట్ మానేద్దాం. ప్రతి ఒక్కటి ఏదో బ్యాడ్ హ్యాబిట్లు మానేద్దాం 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 అనుకుంటారు, కానీ మానలేకపోతారు. ఆటోమేటిక్గా మనకు తెలియకుంటే మన చెయ్య, మన బ్రెయిన్ ఆ వైపే లాగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు ఎంత ట్రై చేసినా ఆ పొరపాటు జరుగుతూనే ఉంటుంది. అలవాటు పొరపాటుగా మారిపోతుంది అనమాట. అలా మారిపోయి తెలియకుండానే తప్పులు చేస్తూ ఉంటారు. దానివల్లే వాళ్ళు చెడ్డవారిగా సమాజంలో ముద్రించబడతారు. అంతే తప్ప కానీ స్వతహాగా వారు చెడ్డవారు కాదు. వారి అలవాట్ల వల్ల వారు చెడ్డవారే ముద్రించబడతారు. అదే ఫ్రెండ్స్, అందుకే అలవాటు పొరపాటుగా దారి తీయకూడదు, అలవాటు పొరపాటుకి దారి తీయకూడదు. ఇదే ఈ కథ సారాంశం. ఎలాగుంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. Bye bye, until there.